సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును యథార్థముగా ప్రవర్తించువాడు ఎందు భయభక్తులు గలవాడు కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు మూడుల నోట బెద్దము వంటి గర్వమున్నది జ్ఞానుల పెదవులు వారిని కాపాడును ఎద్దులు లేని చోట గాధి ఎందు ధాన్యముండదు ఎద్దుల చేత విస్తారము వచ్చుబడి కలుగును నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు కూట సాక్షికి అబద్ధములు ప్రియములు అపహాసకుడు జ్ఞానము వెదుకుట వ్యర్థము తెలివిగల వానికి జ్ఞానము సులభము బుద్ధిహీనని ఎదుట నుండి వెళ్ళిపోము జ్ఞానవచనములు వాని ఎందు కనబడవు గదా తన ప్రవర్తనను కనిపెట్టియుండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము మోసకృత్యములే బుద్ధిహీనులు కనపరచు మూడత మూడులు చేయు అపరాధ బలి వారిని అపహాస్యము చేయను ఒకరి ఎందు ఒకరు దయచూపుదరు ఎవరి దుఃఖమో వాని హృదయమునకే తెలియను ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానే కానేరడు భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగను యధార్థవంతుల గుడారము వర్ధిల్లును ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు అయితే తుదకు అది మరణమునకు త్రోవతీయును ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును సంతోషము తుదకు వ్యసనమగను భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగను మంచి వాని స్వభావము వానికే సంతోషమిచ్చను జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును వివేకి అయిన వాడు తన నడతనను బాగుగా కనిపెట్టును జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును బుద్ధిహీనుడు విర్రవీకి నిర్భయముగా తిరుగును త్వరగా కోపపడివాడు మూఢత్వము చూపును దుర్యోచనము గలవాడు ద్వేషింపబడును జ్ఞానము లేని వారికి మూఢత్వమే స్వాస్యము వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకుందరు చెడ్డవారు మంచివారు ఎదుటను భక్తిహహీనులు నీతిమంతుల తలుపునద్దను వంగుదురు దరిద్రుడు తన పొరుగువానికి అసహ్యుడు ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు తన పొరుగువాని తిరస్కరించువాడు పాపము చేయువాడు బీదలను కటాక్షించువాడు ధన్యుడు కీడు కల్పించువారు తప్పిపోవును మేలు కల్పించువారు కృపాసత్యముల నందుదురు నీ కష్టము చేసినను లాభమే కలుగును వట్టి మాటలు లేమిడికి కారణములు జ్ఞానుల ఐశ్వర్యము వారికి భోషణము బుద్ధిహీనుల మూఢత్వము మూఢత్వమే నిజము పలుకు సాక్షి మనుష్యులను రక్షించను అబద్ధములాడువాడు వట్టి మోసగాడు ఏహోవా ఎందు భయభక్తులు బహు బహుధైర్యము పుట్టించును అట్టివారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు ఏహోవా ఎందు భయభక్తులు కలిగి ఇంటట జీవపు ఓట అది మరణపాశములలో నుండి విడిపించును జన సమృద్ధి కలుగుట చేత రాజులకు ఘనత వచ్చును జనక్షయము రాజులకు వినాశనకరము దీర్ఘశాంతము కలవాడు మహావివేకి ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము మత్సరము ఎముకలకు కుళ్ళు దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు బీదను కనికరించువాడు ఆయనను గనపరుచువాడు అపాయము రాగా భక్తిహీనుడు నశించును మరణకాలమందు మందు నీతిమంతునికి ఆశ్రయము కలదు తెలివి వాని హృదయమందు జ్ఞానము సుఖ నివాసము చేయను బుద్ధిహీనుల అంతరంగములోనున్నది బయలుపడును నీతి జనులు ఘనతకెక్కుటకు కారణము పాపము ప్రజలకు అవమానము తెచ్చును బుద్ధిగల సేవకుడు రాజులకిష్ఠుడు అవమానకరముగా నడుచుకుని వాని మీద రాజు కోపించును ఆమెన్